Hi viewers, welcome to Aadhan మరో కోణం. నేను మీ ప్రసాద్. బాబు దగ్గర YCP హయాంలో ఇసుక దందా ఫైల్. విషయం ఏంటి అంటే, ఇసుక ఏ పార్టీ అధికారంలో ఉన్నా సరే ఆ పార్టీకి సంబంధించిన నాయకులు లోకల్గా ఇక అక్కడ ఉన్న ఆ క్వారీల పైన పడి ఇష్టానురీతిగా తవ్వేసి ఏదైతే సహజ వనరుల్ని కొల్లగొట్టేస్తారనమాట. కొల్లగొట్టేసి కోట్లని దాచేసుకుంటూ ఉంటారు. ఇది ఏ పార్టీ అయినా అధికారంలో ఉండగా ఎవరు అతీతులు కాదు, ప్రతి ఒక్కరు చేసేవాళ్ళే. కాకపోతే ఆ చేసే మోతాదులోనే తేడా ఉంటుంది అంతే తప్ప సాధారణంగా జరుగుతూ ఉంటాయి. కానీ YCP అధికారంలోకి వచ్చిన తర్వాత ఏం జరిగింది అని అంటే మొత్తం ఒకరి అకౌంట్లోకే వెళ్ళిపోయింది. ఇంతకీ ఎవరది, ఎంత దవ్వేశారు, ఎన్ని కోట్లు కొల్లగొట్టేశారు అనేది మీకు తెలియజేస్తాం. దానికంటే ముందుగా ఇసుక పైన మీకు ఎంతెంతమంది అవినీతికి పాల్పడ్డారు, మీ నియోజకవర్గంలో కావచ్చు, మీకు దగ్గరగా ఉన్న ప్రాంతాల్లో కావచ్చు, మీకు తెలిసి ఉంటే ఖచ్చితంగా అది కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో జేపీ వెంచర్స్ వాళ్ళకి ఈ యొక్క ఇసుకకు సంబంధించిన కాంట్రాక్ట్ ఇచ్చారు. మూడు సంవత్సరాలు, రెండు వేల ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఈ మూడు సంవత్సరాలు జేపీ వెంచర్స్ వాళ్ళకి ఇచ్చారు. ఇచ్చిన తర్వాత ఏం జరిగింది ఏంటి అని కనుక మనం పరిశీలిస్తే, పేరుగానేమో జేపీ వెంచర్స్ అనేది, కానీ తవ్వేసుకున్నంత YCP వాళ్ళేనా ఏంటి అని కనుక మనం మాట్లాడుకోవాల్సి వస్తే, కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టులో సుప్రీంకోర్టులో ఒక అఫిడవిట్ దాఖలైంది. ఏంటి దాని సారాంశం అంటే, ఏదైతే ఈ యొక్క ఇసుకకు సంబంధించిన వ్యవహారంలో విపరీతంగా తవ్వేశారు, కోట్ల డబ్బులను కొల్లగొట్టేశారు అని చెప్పేసి, దీనికి సుప్రీంకోర్టు కూడా కొన్ని ఆదేశాలు జారీ చేశారు. ఏమేంటి, ముందుగా దీనిపైన విచారణ జరపండి, అట్లాగే సాక్ష్యాధారాలు సేకరించండి అని చెప్పేసి అన్న క్రమంలో దానిలో భాగంగా సి సిఐడి కావచ్చు, ఏసీబీ కావచ్చు, వీళ్ళందరూ విచారణ జరిపి, పైగా ఏపీ స్పేస్ అప్లికేషన్ సెంటర్స్ అంటే శాటిలైట్స్ ద్వారా కొన్ని పిక్స్ సేకరించారు. శాటిలైట్ పిక్స్ అన్నమాట. సో రెండు వందల ఎనభై మూడు శాటిలైట్ చిత్రాలను సేకరించారు. ఆ సేకరించిన దాంట్లో ఏమేమి ఉన్నాయంటే ఏడు వందల తొంభై నాలుగు తవ్వకాలు, ఒకటి కాదు రెండు కాదు, ఏడు వందల తొంభై నాలుగు తవ్వకాల పాయింట్లను అయితే గుర్తించారు. అసలు అధికారికంగా ఇచ్చింది ఎన్నో తెలుసా? ఎనభై ఐదు. ఎనభై ఐదు ఎక్కడా, ఏడు వందల తొంభై నాలుగు అంటే ఎనిమిది వందలు, దాదాపుగా పది రెట్లు అనధికారికంగా పాయింట్లు స్టార్ట్ చేసేసుకున్నారు. స్టార్ట్ చేయటమే కాదండి, వీళ్ళు చేసిన ఘనకార్యాలు అన్నీ ఇన్ని కావు. కృష్ణ, గోదావరి, పెన్న, వంశధార, నాగావళి ఈ నదీ ప్రాంతాల్లో నదీ గర్భంలో కూడా ఇసుకను తవ్వేయటం జరిగింది. వీళ్ళు తీసుకుంటున్నదేమో ఒక హెక్టార్కి అనుమతి తీసుకుంటున్నారు, నలభై హెక్టార్లు తవ్వేశారు. చూడండి, ఒక హెక్టార్కి అనుమతి ఏంటి, నలభై హెక్టార్లు తవ్వేయటం ఏంటి? అక్కడ అనుమతి తీసుకున్నదేమో ఎనభై ఐదు పాయింట్లకి, కానీ పెట్టింది ఏడు వందల తొంభై నాలుగు పాయింట్లు. అది ఒకటి పాయింట్ల పరంగాను గ్యామ్లింగే, అవును అనుమతి తవ్వకాల పరంగాను గ్యామ్లింగే. హెక్టార్ తీసుకుని నలభై హెక్టార్లు తవ్వకాలు అంటే ఇక ఆషామాషి వ్యవహారం కాదు. అలాగే వీళ్ళు మొత్తం మీద తవ్వేసింది ఎంతో తెలుసా? మూడు కోట్ల తొంభై ఒక్క లక్షల టన్నుల ఇసుకని అనధికారికంగా అక్రమంగా తవ్వేశారు. మూడు కోట్ల తొంభై ఒక్క లక్షల టన్నులు అంటే దాదాపుగా నాలుగు కోట్ల టన్నులు. ఒక్కొక్క టన్ను ఎంతకు అమ్ముడుపోతుంది, ఎంతకు అమ్మేరు అని అంటే, సరే సేనరేజు అన్నీ తీసేసిన తక్కువలో తక్కువ టన్నుకు వెయ్యి రూపాయలు లాభం తీసుకుంటారు. లాభం నేను చెప్తుంది. మామూలుగా ఎవరైతే ఆ యొక్క ఇసుకకు సంబంధించిన కస్టమర్ ఉంటారో వాళ్ళకి ఎంతకి ఇచ్చారో తెలుసా టన్ను? పదహారు వందలు, పదిహేను వందలు, పన్నెండు వందలు, తక్కువలో తక్కువ అంటే పన్నెండు వందలు టన్ను ఇసుక. అట్లా అమ్మిన దానికి వీళ్ళు సుమారుగా నాలుగు కోట్ల టన్నులు వీళ్ళు ఆ రకంగా అనధికారికంగా తవ్వేశారంటే ఇక దీన్ని బట్టి ఏం జరిగిందో అర్థం చేసుకోండి. సో కొన్ని వందల కోట్లు, వేల కోట్లు సహజ వనరుల ద్వారా ఇసుక ఇసుక ఎక్కడి నుంచి వస్తుందండి? వరదలు వచ్చినప్పుడు ఆ నీటి ద్వారా కొట్టుకొచ్చిందే కదా ఇసుక. ఇదంతా కూడా సహజ వనరులే కదా, ఎవరో తయారు చేసేది కాదుగా. తవ్వేయటమే ఇక. ఆ ఇసుకలో ఎక్కడ పడితే అక్కడ అక్రమంగా తవ్వటం వల్ల ఏమవుతుంది? కొన్నిసార్లు కొంతమంది ఈతకు వెళ్ళినప్పుడు అక్కడ గొయ్యి ఉంటుందో లేదో తెలియదు, ఆటోమేటిక్గా ప్రాణాలు కోల్పోతూ ఉంటారు. అదొక్కటే కాదు, ప్రకృతి విపత్తులు దారి తీయటానికి కూడా ఇది ఒక కారణం అవుతుంది. ఇప్పుడు ఉదాహరణకి నదీ గర్భంలో కూడా వీళ్ళు తవ్వేస్తున్నారు అంటే ఏదైతే ఆ యొక్క ప్రవాహం దారి ఉంటుందో ఆ దారులు కూడా మార్చేసే పరిస్థితికి వెళ్ళిపోయింది. సో ఇట్లా జేపీ వెంచర్స్, నాకు ఎప్పటి నుంచో అనుమానం, అసలు జేపీ వెంచర్స్ అంటే ఏంటి? నిజంగానే జేపీ వెంచర్స్ అనేది ఉందా, లేకపోతే వీళ్ళదే వేరే కంపెనీ లాగా ఏదైనా క్రియేట్ చేసుకున్నారా ఏంటి? సో డైరెక్ట్గా వీళ్ళ కంపెనీని పెట్టుకుంటే అది ఇబ్బంది కాబట్టి ఇట్లా ఎవరో థర్డ్ పార్టీలో ఒక కంపెనీ ఉంది అని చెప్పేసి వాళ్ళకి ఏదో ఒక వెయ్యి కోట్లకు, రెండు కోట్లు, రెండు వేల కోట్లకు టెండర్లు ఇచ్చేసి వీళ్ళు ఒక నాలుగైదు వేల కోట్లు కొట్టేసుకోవడం అన్నట్లుగా అనిపిస్తుంది. సో ఇప్పుడు దీనికి సంబంధించి మరి సుప్రీంకోర్టులో సబ్మిట్ చేయాలి ఈ రిపోర్ట్స్ అన్నీ కూడా. ప్రస్తుతం అయితే నిన్న మంగళవారం Chandrababu నాయుడు గారి దగ్గర ఈ ఫైల్స్ అన్నీ పెట్టారు. ఆ గూగుల్ మ్యాప్స్, ఆ లొకేషన్స్ ఎక్కడెక్కడ ఎంత తవ్వేశారు, పైగా భారీ యంత్రాంగాన్ని ఉపయోగించి మరి ఈ తవ్వకాలు చేశారు అన్నట్లుగా ఆ యొక్క గూగుల్ మ్యాప్స్లో ఆ శాటిలైట్ చిత్రాల ద్వారా అది బయటకు వస్తుంది.
సో గతంలో ఏనాడైనా సరే ఇంత దారుణమైన తవ్వకాలు, అక్రమాలు జరిగినాయా? జరగలేదు అని అనం, జరిగినాయి ఖచ్చితంగా. ప్రతి ప్రభుత్వ హయాంలో ఇసుక, మద్యం ఇవన్నీ కూడా సర్వసాధారణంగానే. ఇప్పుడు అది ఎట్లా ఉంటుందంటే, స్థానికంగా ఉన్న పార్టీ నాయకులు ఉంటారు చూసారా, వాళ్ళు ఎట్లా ఫీల్ అవుతారంటే ప్రెస్టేజ్ అనమాట. అరే మన పార్టీ అధికారంలోకి వచ్చినప్పుడు కనీసం మనకు ఒక క్వారీ కూడా లేదంటే ఎట్లా? సరే డబ్బుల సంగతి తర్వాత, ముందు ఆ యొక్క ప్రెస్టేజ్. అలాగే మద్యానికి సంబంధించింది, మనకు ఒక షాప్ అన్న ఉండాలి, మన మన హవా నడవాలి, మనకు ఒక షాప్ అన్న వచ్చింది అన్నది ఉండాలి కదా మార్కెట్లో, అలా చెప్పుకోవడానికి అనమాట ముందు, తర్వాత సంగతి తర్వాత. ఈ మెహర్బానీలకైనా కానీ కొంతమంది ఉంటారు డబ్బుల పరంగా కాకపోయినా, కానీ అది ఆటోమేటిక్గా డబ్బు కూడా జనరేట్ చేస్తూనే ఉంటుంది. సో ఆ విధంగా ఉంటుంది అన్నమాట పరిస్థితి. ఇట్లాంటి అవినీతి అక్రమాలు జరుగుతూ ఉంటే మరి ఇంకా నేను డైరెక్ట్గా బటన్ నొక్కేసి ప్రజల అకౌంట్లో డబ్బులు వేసేసాను అని అంటే ఇక్కడ వెనకాల ఎంత తవ్వేసి ఎంత సంపాదించుకున్నా సంబంధం లేదంటారా? ఆ యొక్క డబ్బు ఏదైతే మనకు అప్పుల ద్వారానో లేకపోతే బ్యాంకుల ద్వారానో రుణాల ద్వారానో ఇంకొకటో ఇంకోటో ఇతరత్రా ద్వారా వస్తున్నాయి, అవి వచ్చినాయి అఫీషియల్గా అది ట్రాన్స్ఫర్ చేస్తున్నారు, అంతవరకు బాగానే ఉంది. కానీ వెనకాల ఏదైతే ప్రభుత్వానికి ప్రజలకి చెందవలసిన ధనాన్ని సహజ వనరుల ద్వారా వచ్చేదాన్ని ఈ విధంగా పెడదారి పట్టిస్తూ ఉంటే ఇక దాన్ని ప్రజలు పట్టించుకోరంటారా? డైరెక్ట్గా వాళ్ళ అకౌంట్లో పదిహేను వేలు పదివేలు పడుతున్నాయి చూసారా, అదిగో మాకు వచ్చేసినాయి అమ్మా సంతోషమే అనే ఉద్దేశంతో భావిస్తూ ఉంటారా? లేకపోతే ఈ సహజ వనరులన్నీ కూడా కొల్లగొట్టేసి ఇష్టారీతిగా ఎవరు జేబుల్లో వాళ్ళు నింపేసుకుంటే మరి చివరికి ఇక్కడ ఆదాయం అనేది కనపడకపోతే మరి అది చెల్లించవలసిన బాధ్యత ఎవరిదే? మరలా తిరిగి ప్రజల నెత్తి మీద పడుతుంది. అందులో పన్నుల భారంలో కావచ్చు, ఇతరత్ర ఏది కొంటే దానిపైన. ఇప్పుడు ఉదాహరణకి మనం సిమెంటు, ఐరన్ ఏదైనా కొనాలి, ఇల్లు నిర్మించాలి అని అంటే గతంలో ఉన్న ధరలేంటి, ఇప్పుడున్న ధరలేంటి? సిమెంట్ కంపెనీలు నిజంగా పెంచినాయా, లేకపోతే ప్రభుత్వం ఇంకేమైనా అదనంగా ట్యాక్సులు అవన్నీ ఇతరత్ర యాడ్ చేసిందా? ప్రజలు కూడా గమనించవలసిన అంశాలు ఇవే. అందుకనే పదే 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 ఉచితాల కోసం ఎదురు చూడమాకండి. సరే, నిజంగా బిలో పావర్టీ లైన్లో ఎవరెవరైతే ఉంటారో వాళ్ళందరూ ఆ ఉచితాల కోసం ఎదురు చూస్తున్నారంటే పర్వాలా, కానీ మినిమం రేంజ్ ఉండి ఏదో చిన్న ఉద్యోగం చేసుకుంటున్న వాళ్ళు కూడా మాకు ఆ పథకం రావట్లేదు, ఈ పథకం రావట్లేదు, పథకాలు రాకూడదు ఇవ్వకూడదని నేను అనట్లా. అసలైన లబ్ధిదారుడికి ఆ పథకం ఇవ్వచ్చు. అది ఏ పథకాలు ఇవ్వాలి? ప్రతిదానికి పథకాలు ఇచ్చుకుంటూ వెళ్ళకూడదు. ఇప్పుడు ఉదాహరణకి అమ్మ ఒడి ఉంది. నిజంగా అమ్మ ఒడి పథకం అవసరం అంటారా? సరిగ్గా దాంట్లో ఆ ఫెసిలిటీస్, ఆ స్కూల్లో ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావచ్చు, ఆ టీచర్స్ రిక్రూట్మెంట్ కావచ్చు, అవి కల్పించి భోజన సదుపాయాలు, యూనిఫామ్ ఇవ్వండి చాలు. ఇంకా పదిహేను వేల రూపాయలు దేనికి అవసరం లేదు కదా. అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అమ్మఒడి అని తీసుకురావడం, ఆ తర్వాత chandrababu నాయుడు గారేమో మీకు ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇస్తానని ఆయన అనటం, దీనివల్ల ఎంత గండి పడుతుంది రాష్ట్ర ప్రభుత్వానికి?
కాబట్టి ప్రజలు గమనించాలి ముందు, ప్రజలు ఎక్కడ డీవియేట్ అవుతారా అనే భయం అన్నమాట ఆ రాజకీయ నాయకులకి. సో రాజకీయ నాయకులకి చురకబెట్టాలి, రాష్ట్రం బాగుపడాలి అని అంటే ఖచ్చితంగా ప్రజలు ఆలోచించవలసిన తీరేంటి అంటే, మనం ఎంత కష్టార్జితం చేయగలుగుతున్నాం, ఎంత సంపాదించుకోగలుగుతున్నాం, అసలు ఆ సంపాదించే అవకాశం, ఆ పనులు కల్పించే మరి బాధ్యత ప్రభుత్వం తీసుకుందా, పని కల్పించాలి. ఏదైనా సరే ఎవరికి వాళ్ళకి ఉపాధి కల్పిస్తే వాళ్ళు ఆదాయాన్ని సృష్టించుకుంటారు ఆ ఉపాధి ద్వారా. అలా కాకుండా ఈ బటన్ నొక్కుడు కార్యక్రమం లేకపోతే డైరెక్ట్గా అకౌంట్లో డబ్బులు వేసేస్తానంటేనో దానికోసం కూర్చుంటే మీకు సంవత్సరానికి పదిహేను వేల రూపాయలంటే ఏ మూలకు వస్తాయి అవి? కానీ ఇంకా మాకు పథకాలు రావట్లా. ఈ పథకాలు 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 వీటి మీదే ఉంటున్నారు. సో ఈసారి ఎవరైనా సరే రాజకీయ నాయకులు మీకు పథకాలు ఇస్తామంటే వాళ్ళకి దండం పెట్టండి. అసలు మీ పథకాలు వద్దు, మీకు వద్దురా స్వామి, మాకు ధరలు పెరగకుండా నియంత్రించండి చాలు. మేము సంపాదించుకునే నెలకు ఆ పదివేలు పదిహేను వేలు లేకపోతే ఇరవై వేలు ఆ సంపాదించుకునే దాంట్లో ఆ పనులు ఈ పనులు అని చెప్పేసి, లేదా ద్రవ్యోల్బణం వచ్చేసి ఇష్టానురీతిగా ధరలు పెరిగిపోయి ఒకప్పుడు పదివేల రూపాయలు సంపాదించుకుంటే సంతోషంగా గడిచిపోయే కుటుంబం కాస్త ఇవాళ ఇరవై వేలు సంపాదించినా కానీ సరిపోని పరిస్థితికి వచ్చింది. దానికి గల కారణం ఏంటి? ఇండైరెక్ట్గా ప్రజలు ఏదైతే ఉచితాల కోసం ఎదురు చూస్తున్నారో దానివల్లనే. అదేంటి తెలియట్లే, వాళ్ళు పెంచేశారు వీళ్ళు పెంచేశారు అని చెప్పేసి ఆ పార్టీ వాళ్ళని ఈ పార్టీ వాళ్ళు ప్రజలు తిట్టుకుంటారు. అది కాదు కావాల్సింది. ముందు ప్రజలు అర్థం చేసుకోవాలి. వాళ్ళు పెంచేశారంటే ఎందుకు పెంచారు, మీరు తీసుకుంటున్నారుగా. అంతెందుకు ఓటేసేటప్పుడు మీరు ఎవరైనా సరే ఇంటికి డబ్బులు ఇస్తాను అంటే మాకొద్దు, మీ డబ్బులు వద్దు, మీరు వద్దు, మా నచ్చిన వాళ్ళు మేము ఓటేస్తాం, డైరెక్ట్గా మాట్లాడండి. ఆ ధైర్యం ఉండదు. వాళ్ళు ఇచ్చిన డబ్బులు కావాలి, మరలా వాళ్ళు తిన్నారంటే తిన్నారని చెప్పేసి అంటారు. వాళ్ళు ఇచ్చేది ఎందుకు, తినటానికేగా. సో ఇక్కడ ఎవరిని సమర్థించడానికి లేదు, తప్పు ఇక్కడ ప్రజల పక్కన ఉంది, రాజకీయ నాయకులు అట్లాగే చేస్తున్నారు. ఎవరు అధికారం కోసం వాళ్ళు, ఎవరి బెనిఫిట్స్ కోసం వీళ్ళు, ఇట్లా ఉంటుంది అన్నమాట పరిస్థితి. కాబట్టి ఇప్పటికైనా అర్థం చేసుకొని ఇదిగోండి ఈ సహజ వనరులను ఆ ఇసుకని ఎలా దోచేసి చివరకు ఒక సామాన్యుడు ఇల్లు నిర్మించుకోవాలి అన్నా సరే ఇసుకను కొనలేని పరిస్థితి. సో ఇదిగో ఈ విధంగా ఇప్పుడు ఆ ఇసుక దందాకి సంబంధించిన వ్యవహారం ఇప్పుడు ఆ ఫైల్స్ ఆ యొక్క గూగుల్ చిత్రాలతో సహా ఇప్పుడు సీఎం గారి టేబుల్ పైన ఉంది. మరి చూద్దాం ఇది కోర్టుకు సమర్పిస్తే ఏం జరగబోతుంది. మరి అది జగన్మోహన్ రెడ్డి గారికి, లేకపోతే ఆ హయాంలో పని మంత్రిగా పనిచేసినటువంటి వారికి, అధికారులకి, వీళ్ళందరికీ ఈ కేసు మరి గట్టిగా చుట్టుకోనుందా, ఏం జరగబోతుందో చూద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా బాబు దగ్గర YCP హయాంలో ఇసుక దందాకు సంబంధించిన ఫైల్ ఏదైతే ఇప్పుడు చేరిందో దానిపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన Aadhan ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.